అందరూ నమస్కారం, నేను రమేష్. మహారాష్ట్ర ఎన్నికల్లో మహాయుతి కూటమి బీజేపీ, శివసేనలో షిండే వర్గం, అలాగే ఎన్సీపీలో అజిత్ పవార్ వర్గం ఘన విజయం సాధించింది. 220 దాదాపుగా సీట్లు వచ్చేటట్టు కనిపిస్తుంది మొత్తం కూటమికి. బీజేపీకి మాత్రమే సింగిల్ లార్జెస్ట్ పార్టీ 120 నుంచి 130 సీట్లు వచ్చేటట్టు కనిపిస్తుంది. అంటే మొత్తం అపోజిషన్ ఇండియా కూటమి రాహుల్ గాంధీ, శరద్ పవార్, అలాగే ఉద్ధవ్ థాక్రే వీళ్ళందరికీ కలిపి కూడా ఒక్క బీజేపీకి వచ్చిన దాంట్లో సగం సీట్లు కూడా రాలేదు. 120 స్థానాల్లో పోటీ చేసే కాంగ్రెస్కి కనీసం 20-30 స్థానాలు కూడా రాని పరిస్థితి. ఇది మహారాష్ట్రలో ప్రజలు ఇచ్చిన తీర్పు. ఈ తీర్పును మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా భారతదేశ ఆర్థిక రాజధాని Mumbai, financial capital of India. సుస్థిర ప్రభుత్వం ఉండడం చాలా అవసరం. ఎందుకంటే మీరు వద్దన్న అభివృద్ధి చెందే ప్రదేశం ముంబై. మహారాష్ట్ర భారతదేశం మొత్తం మీద అత్యంత ధనికమైన రాష్ట్రం, అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే భారతదేశంలో సగం జీడిపి కానీ ఇదంతా వచ్చేది ఇంచుమించుగా మహారాష్ట్ర ఫైనాన్షియల్ క్యాపిటల్ ముంబై వాటి నుండే. అక్కడ సుస్థిర ప్రభుత్వం ఉండడం భారతదేశ అభివృద్ధికి చాలా అవసరం. ఇందుకు మొదటగా మనం మహారాష్ట్ర ప్రజల్ని ఖచ్చితంగా మెచ్చుకొని తీరాలి. ఎందుకంటే ఏదో హంగ్ అసెంబ్లీ లాంటివి రకరకాల వాళ్ళకి ఓట్లు వేయడం వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ తప్పితే ఇంత స్టేబుల్ గవర్నమెంట్ ఉండడం నిజంగా చాలా మంచిది. దానికి మనం ప్రజలందరినీ ఖచ్చితంగా అభినందించి తీరాలి. ఇది మొదటి విషయం. ఇక రెండోది, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీళ్ళ గురించి మనం చెప్పుకోవాలి. మోడీ గారి గురించి మీకు ఎప్పుడైనా క్రికెట్లో చాలా వరకు మహేంద్ర సింగ్ ధోని గారిని మంచి కెప్టెన్ ఎందుకంటారంటే, మహేంద్ర సింగ్ ధోని మిగతా బ్యాట్స్మెన్లందరికీ అవకాశం ఇస్తారు. కెప్టెన్సీ వరకే తను చూసుకుంటారు. బ్యాటింగ్కి సంబంధించి ఎవరెవరిని ఏ ఆర్డర్లో పంపించాలి, లేదా తన అపోజిషన్ నాన్ స్ట్రైకర్ ఎండ్లో రవీంద్ర జడేజా వీళ్ళు ఎవరైనా ఉన్నారంటే, అంతకుముందు లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ ఉండేవారు, పేరు గుర్తు రావట్లేదు, వీళ్ళు బ్యాటింగ్ చేస్తే నాన్ స్ట్రైకర్లో ఉండి సపోర్ట్ ఇచ్చారు. అదే పని నరేంద్ర మోడీ చేశారు. ఎందుకంటే సెంట్రల్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత జరిగిన తప్పిదాల నుంచి క్విక్గా నేర్చుకున్నారు. లోకల్ వాళ్ళే దీన్ని లీడ్ చేయని అని చెప్పి హర్యానాలో, మహారాష్ట్రలో లోకల్ సమస్యలు, లోకల్ లీడింగ్ని వదిలేశారు. దాంతో వాళ్ళు ఎక్కడెక్కడ ఎవరిని అభ్యర్థుల కింద పెట్టారో వాళ్ళందరూ లోకల్ జనాలకి దగ్గరగా ఉండే లీడర్లు అయ్యారు.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు మరొక్కసారి గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు చేయాల్సిన పని 100కి 200% చేసి చూపించారు. దీంతో మహారాష్ట్ర ఎలక్షన్లో బీజేపీ విజయం నల్లేరు మీద నడకలా అయిపోయింది. ఇది రెండవ ముఖ్యమైన విషయం మనం మహారాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్ నుంచి నేర్చుకోవాల్సిందే. ఇంకా పక్కనే ఉన్న ఉత్తరప్రదేశ్ గురించి మనం చూస్తే అక్కడ జరిగిన బై ఎలక్షన్లో యోగి ఆదిత్యనాథ్ గారు ఘన విజయం సాధించారు. 8 సీట్లలో దాదాపుగా 7 సీట్లు వీళ్ళు గెలిచారు. ఒక సీట్ అఖిలేష్ యాదవ్ గారు టీం గెలుచుకుంది. ఇందులో 5 వీళ్ళు ఆల్రెడీ నిలబెట్టుకున్నవి, 2 కొత్తగా గెలిచినవి కూడా. అంటే ఇది దేనికి దారి తీస్తుంది అని మూడో విషయం మనం చూస్తే యోగి ఆదిత్యనాథ్ గారికి ఇంకొకసారి ఉత్తరప్రదేశ్ పట్టం కట్టబోతుంది అన్న విషయం కూడా తెలుస్తుంది. ఇలాగే ఆలోచిస్తే తగిలే నెక్స్ట్ దెబ్బ ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ గారికి. ఎందుకంటే ఆల్రెడీ ఆయన మీద ఉన్న వ్యతిరేకతతో బీజేపీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఢిల్లీలో గెలవడం అన్నది ఖచ్చితంగా జరిగే పని. దీనిలో ఎలాంటి తిరుగు లేదు. అరవింద్ కేజ్రీవాల్ గారి మీద ఉన్న అవినీతి ఆరోపణలు, ఆయన లాస్ట్ మినిట్లో ఏదో పప్పెట్ షో లాగా ఒక పప్పెట్ని తెచ్చి కూర్చోబెట్టినంత మాత్రాన ఢిల్లీ ప్రజలు వెర్రి వెంగళపులు కానే కాదు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయరు. సో ఓవరాల్గా మనం ఇవన్నీ రిజల్ట్స్ చూసుకుంటే మనకు అర్థమైంది ఏంటంటే భారతదేశంలో ప్రజలు సుస్థిరత కోరుకుంటున్నారు. ఇన్నాళ్ళకి వాళ్ళకి క్లియర్గా అర్థమైంది ఏంటంటే మాకు ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఇచ్చే మోడీ లాంటి నాయకుడు కేంద్రంలో కావాలి, రాష్ట్రంలో సమస్యలని సాల్వ్ చేసే ఒక మంచి నాయకులు కావాలి. వాళ్ళు ఒకసారి ఎన్నిక అవుతారా, రెండుసార్లు ఎన్నికవుతారా, మూడుసార్లు ఎన్నికవుతారా అన్నది వాళ్ళకి అవసరం లేదు. సుస్థిరమైన ప్రభుత్వం ఎవరైనా ఇవ్వగలుగుతున్నారా, లోకల్లో ఉన్న సమస్యలు ఎవరైనా సాల్వ్ చేయగలుగుతున్నారా, వాళ్ళకే మా పట్టం అని చెప్పి మహారాష్ట్ర, హర్యానా, రేపొద్దున ఉత్తరప్రదేశ్, అలాగే ఢిల్లీ ఇవన్నీ క్లియర్గా చెప్పబోతున్నాయి. కానీ ఇప్పటికీ మన సౌత్లో మనం ఈ రోజుకి పథకాలు వీటి నుండి బయటపడలేకపోతున్నాం. మీరు ఆలోచిస్తే కర్ణాటకలో జరిగిన బై ఎలక్షన్లో కాంగ్రెస్లో అందరూ గెలవడం జరిగింది. మనం ఎప్పుడైతే కాంగ్రెస్ భావజాలం నుంచి బయటపడతామో సౌత్లో ఉన్న రాష్ట్రాలు ఏదైనా కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన అదృష్టం బాగుండి మనకి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప నాయకులు ఉన్నారు కాబట్టి మనం ఈరోజు ఇలా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. అదే మనం మిగతా తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాల్లో కానీ చూస్తే కాంగ్రెస్ భావజాలం నుంచి ఇంకా ప్రజలు బయటపడట్లేదు. ఆ ఫ్రీగా వచ్చే పథకాలు వెనక వాటి వెనక పరిగెట్టడం వలన రాష్ట్రాలు బాగా దివాలా తీసే పరిస్థితికి వస్తుంది. అంటే మీకు ఒక హైదరాబాద్, బెంగళూరు లాంటి వాటి నుంచి ఎంతెంత రెవెన్యూ వస్తుందో అంతంత రెవెన్యూ డబ్బులు మొత్తం ఈ సంక్షేమ పథకాలకి పోయి మరలా వాళ్ళు అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నిజం చెప్పాలంటే అవన్నీ మిగులు బడ్జెట్ రాష్ట్రాలుగా మిగలాలి. అలా మిగలకపోవడానికి కారణం కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇది సౌత్లో ప్రజలు కానీ గ్రహించి కావాలంటే నిజంగా పథకాలు కావాల్సిన వీళ్ళందరూ ఆయా రాష్ట్రాలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడైనా ఉంటే అక్కడికి వలసిపోయి మనల్ని మనుషులుగా వదిలేస్తే మనం ఖచ్చితంగా అభివృద్ధి వైపు ఈ రాష్ట్రాలు ఎలా పరుగులు తీస్తున్నాయి అలా పరుగులు తీయచ్చు. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో నారా చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఆయనే ముఖ్యమంత్రి అనడం వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రానికి మీలాంటి వాళ్ళ అవసరం ఉంది అని చెప్పడానికి. సో అంతే తప్పితే అర్జెంటుగా ప్రతి ఎలక్షన్లో ఇదే జరుగుతుంది అని కాదు దాని అర్థం. అయితే మనం మన సుస్థిరత కోసం ఈ పథకాల వాళ్ళతో పోరాడడం అన్నది పోవాలి ఖచ్చితంగా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలని సక్రమంగా వినియోగిస్తున్న ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా అభివృద్ధి వైపు దారితీస్తూ అందుకే రెండోసారి మూడోసారి కూడా గెలిచే ఉన్న అభ్యర్థులకైనా ఓటు వేస్తున్నారు. సుస్థిర ప్రభుత్వం కావాలి, లాంగ్ రన్లో వాళ్ళకి మంచి గ్రోత్ కావాలి అని. చూద్దాం ఎవరి మైండ్ సెట్ని ఎవరు మాత్రం ఏం చేయగలరు. మనం మాత్రం కేవలం మన పోరాటం కొనసాగిస్తూనే ఉందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.